శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం జగతం పితరం వందే పార్వతే పరమేశ్వరం సర్వదం జగదాంబికా పాదార్పితం. 2026లో సింహరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చర్చించుకుంటే కనుక జనవరి 21వ తారీఖు నుంచి ఆగస్టు వరకు కూడా సింహరాశి వారికి కాస్త ఇబ్బందిదాయకమైన వ్యవస్థ నడుస్తుందని చెప్పాలి. ఏ విధంగా అంటే అనుకున్న పనులు ప్రారంభం చేసిన అవాంతరాలు ఏర్పడడం, క్యాడర్ మిమ్మల్ని గుర్తించకపోవడం, మీ శ్రమకి చూద్దాంలే అనేటువంటి మాట రావడం, ఇలా మనసు చివుక్కుమనేటువంటి మాటలు మీరు వినడం, పైగా సింహరాశి వారికి ఆగస్టు వరకు కూడా మానసిక ఆందోళన పెరగడం, నన్ను గుర్తిస్తారా, నాకంటూ ఒక ప్రాధాన్యత ఉందా అనేటువంటి సందిగ్ధతతో ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే సింహరాశి వారికి 2026లో ఏ రంగంలో ఉన్నా సరే అనుమానంతో ఏ పని ప్రారంభం చేసినా అనుమానంతో మీరు ప్రారంభం చేస్తూ ఉంటారు. ఇలా అనుమానంతో ప్రారంభం చేసినా సరే ద్వితీయాంకంలో మీరు చేపట్టిన పనులన్నిటికీ విజయాలు అందుకుంటూ ఉంటారు. విత్తనం వేసిన వెంటనే మొక్క ఏవైతే రాదో, ఫలాలు ఏవైతే మనం భుజించమో, అదేవిధంగా జనవరి 21వ తారీఖు నుంచి మీరు ప్రారంభం చేసే ప్రతి పనిలోనూ కూడా అవాంతరాలు, నీ వల్ల కాదు అనేటువంటి మాటలు వినడం, ఇబ్బంది పడడం, నేను ఏ పని చేసినా ఎవ్వరికీ చెప్పకుండా మౌనంగా చేసుకుంటూ వెళ్ళాలి అనే నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సింహరాశి వారు 2026లో ఆర్థికంగా కాస్త లాభపడుతున్నా సరే మీరు వచ్చే ధనాన్ని వేరే వాళ్ళకి తరలించడం, అధిక వడ్డీ ఆశపడి ఈ ధనాన్ని అటు పంపించడం చేస్తూ ఉంటారు. దానివల్ల ఆగస్టు అక్టోబర్ వరకు కూడా మీరు ఆర్థికంగా పతనమయ్యేటువంటి వ్యవస్థ నడుస్తుంది. అతను ఇవ్వడు, సకాలంలో మీరు తీయవలసినటువంటి అప్పు తీర్చలేరు. దీనివల్ల స్థిరాస్తులు అమ్మి ఇది వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పుడు దీనిలో భర్తీ చేద్దామని చెప్పి స్థిరాస్తులు ఖచ్చితంగా అమ్మేస్తారు. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 నెలలు కూడా ఆర్థికంగా సింహరాశి వారు అనేకమైన ఇబ్బందులు పడేటువంటి అవకాశం గోచరిస్తోంది. ఇక 2026లో విద్యార్థులకు మాత్రం జనవరి 21 నుంచి మార్చి 22వ తారీఖు వరకు కూడా మంచి అవకాశం. గురుడు మంచి స్థానంలో ఉన్నాడు, జ్ఞానం పెరుగుతుంది. అనుకున్న మీ పరీక్షల్లో కానీ మీరు అనుకున్న రంగాల్లో కానీ మీదంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది. 2026లో సింహరాశి వారు వ్యాపారాలు చేసేటువంటి ఉద్దేశం ఉంటే కనుక జూలైలో ప్రారంభం చేసుకోండి, మీకు కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో సింహరాశి వారు పరోక్షంగా ఉండడమే మంచిది. ప్రతి విషయాన్ని కూడా మీరు ప్రత్యక్షంగా వ్యాపారాల్లో కనుక ఉంటే అనుమానంతో మిమ్మల్ని డీగ్రేడ్ చేసేసి వ్యాపారాలు నీకు అనవసరం అని వాళ్ళ యొక్క ఆలోచనని మన మీద రుద్ది మనల్ని లేనిపోని ఒక భ్రమలో బతికే విధంగా ఏర్పాటు చేస్తుంటారు. కాబట్టి వ్యాపారం చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక సింహరాశి వారు జూలై తర్వాతనే ప్రారంభం చేయండి, స్థిరంగా పడతారు. ఎదుటి వారి మాటలు నమ్మకండి. జూలై తర్వాత నుంచి వ్యాపారంలో ఒక ఉన్నతమైన స్థాయి మీకు ఏర్పడుతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం మార్చి నుంచి జూలై వరకు కూడా ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగ రంగంలో మీరు స్థిరత్వం పొందుతూ ఉంటారు. ఇన్ని రోజులకి నాకు ఉద్యోగం వచ్చింది, దీన్ని చాలా క్రమబద్ధంగా నేను చేసుకుంటూ వెళ్ళాలి అని మీరు మీ పనులు చేస్తూ ఉంటారు. కానీ లేనిపోని ఇబ్బందులు పెడతారు. అయినా సరే ఉద్యోగం మార్పు మాత్రం చేయకండి. ఈ 3 నెలలు కూడా మీరు ఎంత శ్రద్ధతో మీ ఉద్యోగాన్ని చేస్తారో వచ్చేటువంటి భవిష్యత్తు మీకు బంగారు బాట వేస్తుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఒక్క 3 నెలలు ఇబ్బందిదాయకంగానే నడుస్తుంటాయి. కానీ ఇబ్బందులు తట్టుకోండి, భగవంతుడి మీద భారం వేయండి. వచ్చేటువంటి రోజులన్నీ కూడా మీవే అవుతుంటాయి. ఆగస్ట్ తర్వాత నుంచి కూడా సింహరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. మీ మాట విలువలు పెరుగుతూ ఉంటాయి. మీ వల్లే మేము ఈరోజు ఉన్నాం అనేటువంటి మాట వినడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక 2026లో ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేస్తే కలిసి వస్తుంది గురుగారు అనగా మీడియా రంగం పనిచేస్తుంది. అదేవిధంగా పేపర్కి సంబంధించి కానీ, ప్లాస్టిక్ సంబంధించి కానీ, ఇక ఆహార ధాన్యాలు అమ్మకం కానీ, అంటే జనరల్ స్టోర్ లాంటివి కానీ మీకు బాగా కలిసి వచ్చేటువంటి సూచన. 2026లో మార్చి 19వ తారీఖు నుంచి జూన్ వరకు కూడా ఇంతకుముందు మీరు విడిచిపెట్టిన బంధాలు, ఇంతకుముందు మీరు పెట్టుకున్న అక్రమ సంబంధాలు అవి బయటపడడం, చాలా పెద్ద గొడవలు జరగడం, ఎడమొహ పెడమొహాలు అయ్యేటువంటి వ్యవస్థ రావడం, భారీ మూల్యాన్ని చెల్లించుకోవడం, కోర్టు పెట్టి ఎక్కడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీకంటూ ఉన్న పర్సనల్స్ ఏవైతే ఉంటాయో వాటిని గోప్యంగా ఉండడానికి చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకుండా ఆలోచించి చేసుకుంటూ ఉండండి. ఇక వచ్చేటువంటి 2026 జూలై నుంచి అక్టోబర్ వరకు కూడా నమ్మించి మోసం చేయడానికి ఎక్కువ మంది ప్రయత్నిస్తున్నారు. స్థిరాస్తులు కొనండి, తక్కువ ధరకు వస్తుందని చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సమయంలో స్థిరాస్తుల మీద రూపాయి పెట్టుబడి పెట్టవద్దు. సింహరాశి వారు స్థిరాస్తులు కొనాలి అనుకుంటే కనుక మీకు మంచి సమయం.
మార్చి 9వ తారీఖు నుంచి మే 24 వరకు మంచి సమయం. మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టినా రూపాయికి 2 రూపాయలు చూస్తారు. స్టాక్ మార్కెట్లో కానీ, ల్యాండ్లో కానీ, హౌస్ కొనడం కానీ, లేదా ఏదైనా వాహనం కొనుక్కోవడం కానీ మీరు పెట్టిన పెట్టుబడికి న్యాయం అయితే ఈ సమయంలోనే జరుగుతుంది. ఇక సింహరాశి వారికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు కూడా కొంచెం గడ్డుకాలంగానే ఉంటుంది. రైతులకి, ఆక్వా ఫీల్డ్లో ఉన్న వారికి ఈ 3 నెలలు చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎవరైతే 2026లో సంతానం కొరకు చూస్తున్నారో వారికి ఏప్రిల్ 20వ తారీఖు నుంచి అక్టోబర్ వరకు కూడా సంతాన ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ప్రసవానికి ఉన్నటువంటి వారికి ఎక్కువ శాతం పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ప్రథమాంకంలోనూ, ద్వితీయాంకంలో పుత్రికా సంతానం కలిగే అవకాశం నడుస్తూ ఉంటుంది. ప్రథమాంకంలో ఎవరైతే ప్రసవానికి ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. జనించేటువంటి శిశువు వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఈ రోజు కాలంలో అన్నీ కూడా సమయానుకూలాలు చూసుకుని నక్షత్రాల ప్రకారంగా కాబట్టి 1కి 2 సార్లు ఆలోచించుకుని మీరు డేట్లు కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ భగవంతుడు అనుగ్రహంతో సిజరిన్ లేకుండా అనుకున్న సమయానికి డెలివరీ కాకుండా ఏ సమయంలో అయినా సరే శాంతులు చేయించుకోండి, ఈశ్వరాభిషేకం చేసుకోండి. సర్వదం శిశు తండ్రి ఇరువురు కూడా ఆరోగ్యదాయకంగా ఉంటారు. ప్రథమాంకంలో జనించేటువంటి శిశువుకి తండ్రి వైపు నుంచి గండం వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఇక 2026లో సింహరాశి వారు వివాహం కొరకు చూస్తున్న వారికి ప్రథమాంకం కంటే ద్వితీయాంకం చాలా బాగుంది. ఆగస్ట్ తర్వాత నుంచి కూడా వివాహానికి యోగదాయకంగా ఉంటుంది. పైగా తూర్పు అదేవిధంగా ఉత్తర ఈ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధాలు మీరు చూడండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ఈ 2026లో సింహరాశి వారికి ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మోకాలకు సంబంధించి కానీ లేదా ఈ పంటి దవడలకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. మీకు ప్రమాదం జరిగినప్పుడు దవడ ఎముక విరిగిపోవడం కానీ లేదా ఈ మోచిప్పల దగ్గర గుజ్జు తగ్గడం లేదా మోచిప్పలకు సంబంధించినటువంటి ఇబ్బందులే ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. అయితే 2026లో సింహరాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం వ్యక్తిగతమైన శ్రద్ధ తీసుకోండి. మీ సొంత ప్రయత్నాలు చేసుకోవడం, ఇంట్లో ఉండి మాత్రం రెమెడీస్ చేసుకోవడం చాలా మంచిది. 2026 అంతా కూడా సింహరాశి వారు ప్రతి నిత్యము కూడా శ్రీమన్నారాయణుని ధ్యానం చేస్తూ ఉండండి. కుదిరితే ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేయడం, స్వామివారికి తులసిమాల ఇవ్వడం చేస్తూ ఉండండి. 2026 జనవరి 8వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ వరకు కూడా ఈ సింహరాశి వారు కుంకుమని అడ్డంగా ధరించడం చాలా మంచిది. ఆ తదనంతరం నుంచి కూడా చందనాన్ని పెట్టుకోండి, కలిసి వస్తుంది. 2026లో సింహరాశి వారు ప్రతి శనివారము సోమవారము ఖచ్చితంగా రెడ్ కలర్ కానీ మెరూన్ వస్త్రాన్ని కానీ ధరించండి. సర్వము శ్రీ నారాయణ కటాక్షం కలుగుతూ ఉంటుంది. అయితే మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ మీకు date of birth, time, place of birth తెలియకపోతే మీ ఫోటోను వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది. సర్వము నారాయణ కటాక్షం మీకు కలగాలని కోరుకుంటాం.